ఫుల్ వీడియో పెట్టండి అక్క, ఫుల్ వీడియో పెట్టండి అక్క అన్నారు కదా. నాకేం ప్రాబ్లం లేదు ఫుల్ వీడియోస్ పెట్టడానికి, చూసే వాళ్ళు మీకే బోర్ కొడుతుందని నా బాధ. నా ఫుల్ వీడియోస్లో మహా అయితే ఏముంటుంది, ఇంట్లో పనులు తప్ప ఏమీ ఉండవు. అందుకే నాకు పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ లేదనమాట. ఎప్పుడు ఇంట్లో చేసుకునే పనులేనా అని. లైఫ్లో ఏమైనా కొత్తగా ఉంటే అది చూపించడానికి బాగుంటుంది. ఎప్పుడు చూసినా ఇలా పనులు అందరూ చేస్తారు కదా. పైగా మళ్ళీ ఇలాంటి వీడియోస్ పెడితే నీ వీడియోస్ వల్ల ఏంటి లాభం ఏంటి నష్టం అన్నట్టు మాట్లాడతారు. అందుకే పెట్టడం మానేశాను. ఈసారి నుండి 1 వీక్కి ఒక 2 వీడియోస్ అయినా పోస్ట్ చేస్తానులేండి మీకోసం. ఇంకా ఇది నిన్నటి వీడియో అనమాట. ప్రజెంట్ నేను మెషిన్స్ పెట్టుకొని ఉన్నాను కదా, ఆ ప్లేస్ అంతా చాలా ఇరుకిరుగ్గా ఉంది. అలా అని చెప్పేసి నేను మట్టి పొయ్యి వేసాను కదా ఇంతకు ముందు, ఆ ప్లేస్ అయితే ఖాళీ చేస్తాను అనమాట. మట్టి పొయ్యి కూడా తీసేసాను. ఎందుకనేసి అంటే ఈ మట్టి పొయ్యి వేయడం వల్ల నేను ఇల్లు ఎంత అందంగా రెడీ చేసుకున్నాను అంత నాశనం అయిపోతుంది, మొత్తం పొగ వల్ల మసి పట్టేస్తుంది అనమాట. మీరు చూస్తాను అనేసి అంటే కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉండి ఉంటారు కదా, ఈ ఇల్లు ఎలా నేను రెడీ చేసుకున్నాను అన్నది నా ఓల్డ్ వీడియోస్లో ఉంది, అవి ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎలా ఉన్న ఇంటిని ఎలా మార్చాను అన్నది ఉంటాయి అనమాట వీడియోస్. ఎంత కష్టపడి చేసుకొని మళ్ళీ ఇలానే చేయడం ఎందుకనేసి ఇంకా పొయ్యి పీకి పాడేశాను. <clears throat> మొత్తం మసి పట్టేసింది, ఇల్లంతా నల్లగా అయిపోయింది. మళ్ళీ సంక్రాంతికి కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఇంకా చెప్పాను కదా మెషిన్స్ పెట్టడానికి ప్లేస్ లేదని చెప్పి అక్కడ క్లీన్ చేసేసి ఆ పాట మాత్రం కొంచెం అలా అలికేసాను అనమాట. మెషిన్స్ వచ్చేసి ఇంకా అక్కడ షిఫ్ట్ చేయాలి. మన సబ్స్క్రైబర్స్కి కొంతమందికి మాత్రమే తెలుసు నేను ఎంబ్రాయిడింగ్ మిషన్ కూడా తీసుకున్నానని. అదైతే ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు. ఇక్కడ మా ఏరియాలో ఏంటంటే థ్రెడ్స్ దొరకవు అనమాట. దానికి సంబంధించి ఒకళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టుకున్నాను, అవి ఇప్పటికి ఇంకా పంపించలేదు. అవి ఎప్పుడు వస్తే అప్పుడు ఆన్ చేద్దామని చూస్తున్నాను. ఈ సెకండ్స్ లో ఇన్స్టాల్మెంట్ రూపంలో తీసుకున్నాను మన సబ్స్క్రైబర్ దగ్గర. ఎవరికైనా తీసుకుని ఇంట్రెస్ట్ ఉంటే పైన నంబర్ పెడతాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సెకండ్స్ లో ఎంబ్రాయిడింగ్ మెషిన్స్ అయితే సేల్ చేస్తారనమాట. థ్రెడ్స్ ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు ఆన్ చేద్దామా అని వెయిట్ చేస్తున్నాను. అదేమో ఇంకా రాలేదు, ఎంత టైం పట్టుద్దో కూడా తెలీదు. మాది అల్లూరి జిల్లా అనమాట. ఈ దగ్గరలో ఎవరైనా సేల్ చేసే వాళ్ళు ఉంటే నా ఇన్స్టాలో మెసేజ్ చేయండి. నా ఇన్స్టా నేమ్ కూడా సేమ్ నేమ్ తో ఉంటది. ఎప్పుడు ఆన్ చేస్తానో అది ఎప్పుడు నేర్చుకుంటానో నాకైతే దాని గురించి తెలీదు, అంటే నేర్చుకోవాలన్నమాట ఇంకా కొత్తగా. చూద్దాం మరి ఎలా ఉంటుందో ఏంటో. ఇంకా మెషిన్స్ అయితే నేను అనుకున్న ప్లేస్ కి షిఫ్ట్ చేస్తాను అనమాట. ఈ ప్లేస్ లో వెలుతురు చాలా తక్కువగా ఉంటది, చీకటిగా ఉంటది అనమాట, కొంచెం లోపలికి ఉంది కాబట్టి. ఆ లైటింగ్ కోసం వచ్చేసి పైన పెంక్ ఒకటి తీసేసి అడ్జస్ట్ చేసుకోవడమే. చిన్న కర్టెన్ టైప్ లో ఒకటి పెడదాం అనేసి ఇంకా తాడైతే కడుతున్నాను. నేను మెషిన్ పెట్టిన దగ్గరే పొయ్యి ఉండేది, అందుకే బ్యాక్ సైడ్ చూసారు కదా బ్లాక్ కలర్ లో ఉంది. ఇంకా పొయ్యి కనుక అక్కడే ఉండుంటే ఇల్లంతా పాడైపోద్ది అనేసి ఇంకా తీసేసాను అనమాట. మా ఆయన అసలు పొయ్యి వేసేటప్పుడే వద్దు వద్దు అని ఎన్ని తిట్లు తిట్టారో, నేనే బలవంతంగా గ్యాస్ ఎక్కువైపోతుంది కదా గ్యాస్ మీద వంటకి అనేసి అంటే ఇంకా నా ఇష్ట ప్రకారమే వేసాను. తర్వాత మాత్రం ఇలా అయింది. తాడు కట్టేసిన తర్వాత ఒక కాటన్ చున్నీలు రెండు ఉంటే అవి రెండు కలిపి కుట్టేసి ఇంకా డోర్ కర్టెన్ టైప్ లో వేసేసాను. మీకు విషయం చెప్పాలి, మొన్న ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట. అది షార్ట్ వీడియోస్ లో పెట్టలేదు, నేను కూడా చెప్పాలనుకుంటున్నాను, చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఆ కామెంట్ నేను నెగిటివ్ గా ఏం తీసుకోలేదు, కానీ సమాధానం చెప్పాలి అని అనిపించింది. మన సబ్స్క్రైబరే ఒక సిస్టర్, ఆవిడకి యూట్యూబ్ ఛానల్ ఉంది. చాలా వీడియోస్ కి మంచిగానే కామెంట్స్ పెట్టింది. కానీ నేను కొన్ని వీడియోస్ లో అసలు టైం సరిపోవట్లేదు అనేసి కొన్ని వీడియోస్లో చెప్పాను నేనే. అది ఎందుకంటే నేను చేసే పనులు బట్టి, నాకున్న టైంని బట్టి నేను అలా చెప్పాల్సి వచ్చింది. తను ఎలా అర్థం చేసుకుందో నాకు తెలీదు. ఒక కామెంట్ అయితే పెట్టింది అనమాట, మాటి మాటికి టైం లేదు టైం లేదు అని అనకండి, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేను పల్లెటూరులో ఉంటాను, నేను అన్ని పనులు చేసుకుంటాను, మీకు మాత్రమే టైం లేదా అనేసి అన్నారనమాట. ఎందుకు అలా మాటి మాటికి టైం లేదు అనేసి అంటున్నారు అనేసి అందనమాట. ఇంకా నేను రిప్లై ఇచ్చాను, ఇవ్వకూడదు అని అనుకుంటూనే రిప్లై ఇచ్చాను. ఎవరి పనులు వాళ్ళకి కష్టంగానే ఉంటది
అనేసి రిప్లై ఇచ్చాను అనమాట.
ప్రస్తుతానికైతే ఇలా సర్దుకున్నాను. మిషన్ వచ్చేసి ఇక్కడ పెట్టేశాను అనమాట, వంటగది ఆపోజిట్లో. ఆ మిషన్ అందాక అక్కడ పెట్టాను, దారాలు అయితే ఇంకా రాలేదు, అందుకే అది ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు మిషన్. అందాక అక్కడ పెట్టాను అనమాట. దారాలు వస్తే అది తీసేయాలి, ఆ ప్లేస్ నుండి తీసేసి ఇగో ఇక్కడ పెడతాను, చైర్ ఉన్న ప్లేస్లో పెడతాను. ఇంకా దారాలు అయితే ఇక్కడ సెట్ చేసుకున్నాను. ఇది ఇక్కడ ఓపెన్ ఉంది కదా, క్లోజ్ చేసుకోవడానికి. ప్లస్ ఏంటంటే ఇక్కడ పొయ్యి పెట్టాను కదా, మొత్తం డార్క్గా మసి పట్టేసింది అనమాట, పొగ ఉంటుంది కదా అది. ఇలా ఈవినింగ్ అప్పుడు క్లోజ్ చేసేసుకోవడమే. ఇది వచ్చేసి వెలుతురు కోసం పెంకు, అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇంకా నైట్ అప్పుడు వచ్చేసి ఇలా పైకి లాగేసుకోవడమే, ఓపెన్ క్లోజ్ తీసేసుకోవాలి అలా. బాగుంది కదా. ఇది బయట. ఇలా ఆకలేస్తుంది. ఫస్ట్ అయితే ఇప్పుడు కొంచెం అన్నం తినేసి అప్పుడు వంటగది అది క్లీన్ చేయాలి.
కొంచెం పెరుగన్నం అయితే తినేసాను. తినేసిన తర్వాత మళ్ళీ వంటగది స్టార్ట్ చేశాను అనమాట అలకడం. వీడియోలో చాలా ఒకలాగా కనిపిస్తుంది కదా, ఏంటంటే మట్టి ఇల్లు కదా, సో పేడతో అలకాలి. పేడతో అలికితే ఏంటంటే తొందరగా మళ్ళీ నార్మల్ అయిపోతుంది, అందువల్ల వీడియోస్లో అలా కనిపిస్తుంది. నేను 1 వీక్ ఒకసారి అలుకుతుంటాను అనమాట, మాటి మాటికి అలకడానికి కూడా అవ్వదు, అందుకనేసి ఇంకా అన్ని చక్క పెట్టుకొని అలకడానికి కూడా చాలా టైం పట్టిస్తుంది. ఇల్లంతా అలకాలంటే పేడ కూడా సరిపోలేదు. మళ్ళీ ఆదివారం నా బర్త్డే అనమాట, నవంబర్ 9. శనివారం మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక గుడికి వెళ్దాం అనుకుంటున్నాను, అప్పుడు మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకుంటాను.
మెయిన్ నాకు ఇప్పుడు టైం సరిపోకపోవడానికి రీజన్ ఏంటంటే స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను కదా, అది కూడా ఆర్డర్స్ తీసుకొని నేను స్టిచ్ చేస్తున్నాను. సో వాళ్ళు టైంకి కావాలంటారు, ఆ టైం కల్లా ఇంకొన్ని ఆర్డర్స్ యాడ్ అవుతాయి, వాళ్ళు కావాలంటారు. సో దీన్ని బట్టి ఏంటంటే నేను వీడియోస్ కూడా సరిగ్గా చేయకుండా టైం అంతా స్టిచ్చింగే పెట్టేస్తున్నాను, ఇంట్లో పనులు కూడా సరిగ్గా అవ్వట్లేదు. అందువల్ల నేను కొన్ని కొన్ని వీడియోస్లో టైం లేదు టైం లేదు అనేసి అంటుంటాను. అందుకే స్టిచ్చింగ్లో కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆర్డర్స్ తీసుకోకుండా నేనే కొన్ని కొన్ని డ్రెస్సెస్ రెడీ చేసి మొత్తం ఒకేసారి పెడతాను అనమాట. మీ సైజుకి తగ్గట్టు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆర్డర్స్ తీసుకొని నేను స్టిచ్ చేయాలంటే నాకు నిజంగానే టైం సరిపోవట్లేదు. కాబట్టి మొత్తం ఒకేసారి
నేనే సొంతంగా కొన్ని కొన్ని డిజైన్ చేసి అవి సేల్కి పెడతాను. మీకు కావాలనుకుంటే మీ పిల్లల ఏజ్కి తగ్గట్టు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేను నైట్ డ్రెస్ కోసం కటింగ్ చేసుకుంటున్నాను అనమాట.
ఈ లోపు మా తోటికోడలు వచ్చింది. తను ఏదో మాట్లాడుతుంటే నేను మర్చిపోయి రాంగ్ కట్ చేసేసాను.
బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ ఒక్కసారి కట్ చేసేసాను అనమాట. ఇంకా అది మళ్ళీ వేరే పీస్ తీసుకొని మళ్ళీ కట్ చేసి అది అటాచ్ చేయాలి ఇప్పుడు.
అలా అయింది. నైట్ డ్రెస్లు నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. సో ఈసారి ట్రై చేస్తున్నాను. ఈ పీస్ ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో చూపించాను కదా, కాటన్ డ్రెస్ మెటీరియల్ ఆర్డర్ పెట్టాను అనమాట. అందులో ఇది బాటమ్ పార్ట్, అదే బాటమ్ పీస్, ప్యాంట్ పీస్ అనమాట. దీంతో ఒక డ్రెస్ అండ్ టాప్ కోసం ఇచ్చారు కదా, ఆ పీస్తో ఒక డ్రెస్ స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూద్దాం మరి నాకు ఎలా ఉంటుందో. నేను ఎప్పుడు ట్రై చేయలేదు నైట్ డ్రెస్లు. ఏంటంటే ఈ మామూలు డ్రెస్సులు వేసుకుంటే అసలు కంఫర్ట్గా ఉండట్లేదు. ఇవేంటంటే కాటన్ కదా, పైగా కొంచెం ఫ్రీగా ఉండేలాగా స్టిచ్ చేసుకుందామని అదైతే కటింగ్ చేసి స్టిచ్చింగ్ కూడా స్టార్ట్ చేస్తాను. ఈవినింగ్ కల్లా అది స్టిచ్ చేసేసి స్నానం చేసి ఇంకా వేసేసుకోవాలి అని నా టార్గెట్. అలా ఒక 3 అవర్స్ పట్టేసింది అనమాట. ఎందుకంటే పీసులు చెప్పాను కదా రాంగ్ కట్ చేశానని, అది మళ్ళీ అటాచ్ చేసి ఆ పీసులన్నీ అటాచ్ చేసుకొని కుట్టడానికి టైం పట్టేసింది. దీని కటింగ్ అయితే క్లియర్గా చూపించట్లేదు. మీకు కావాలి పర్ఫెక్ట్గా కటింగ్ చూపించక క్లియర్గా అనేసి అంటే నేను ఇంకో డ్రెస్ కటింగ్ చేసుకొని అదే స్టిచ్ చేసుకుంటా అన్నాను కదా, ఆ డ్రెస్ అయితే కటింగ్ డీటెయిల్స్ పూర్తిగా పెడతాను ఫుల్ వీడియోలో, మీరు ట్రై చేయొచ్చు. స్టిచ్చింగ్ అయితే ఈజీయే, కాకపోతే నేను పార్ట్స్ పార్ట్స్ అటాచ్ చేసి స్టిచ్ చేయడం బట్టి కొంచెం టైం పట్టేసింది అంతే. టాప్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ప్యాంట్ కూడా స్టిచ్ చేసేసి ఇంకా సైడ్ స్టిచెస్ అయితే వేస్తున్నాను. ప్యాంట్ కూడా స్టిచ్ చేసుకున్నాక ఇంకా నడుముకి ఎలాస్టిక్ అయితే వేస్తున్నాను అనమాట ప్యాంట్కి. ఇది మొత్తం అయ్యేసరికి అలా 6:30 ఎలానో అయిపోయింది. లాస్ట్ వచ్చేసి హోంవర్క్ చేసుకుంటుంది పాపం, దానికి తినడానికి కూడా ఏం పెట్టలేదు. ఇది ఫాస్ట్గా కంప్లీట్ చేసేసి దానికి పెడదామని చూస్తున్నాను. 2 మీటర్స్ క్లాత్ అనుకుంటా, 2 మీటర్స్ 2.5 మీటర్స్ ఎగ్జాక్ట్గా తెలీదు, కానీ కటింగ్ చేసాను.
నేను టాప్ కొంచెం పొడవుగా పెట్టుకున్నాను అనమాట, మరీ షార్ట్గా కాకుండా
లెంత్ ఎక్కువ కాకుండా మీడియంలో పెట్టుకున్నాను.
బాగుంటే నేను వేసుకుంటాను, లేదా సేల్కి పెట్టేస్తాను అని అనుకుంటూ ఉన్నాను. కానీ వేసుకున్నాక మాత్రం భలే నచ్చింది నాకు. వీడియో లాస్ట్ వరకు చూడండి, వేసుకున్నాక ఎలా ఉందో ఏంటి అనేది చూపిస్తాను. టాప్కి అయితే లైనింగ్ కూడా వేసాను, ఎందుకంటే ఇది ప్యాంట్ పీస్ కదా, కొంచెం పల్చగా ఉందన్నమాట, అందుకని ఇంకా లైనింగ్ వేసాను. ఇంకా స్టిచ్ చేసి స్నానం చేసి వేసుకున్నాక ఇలా ఉందన్నమాట. క్లియర్గా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియో. నాకైతే భలే నచ్చిందబ్బా. <laughs> నేను ఫస్ట్ టైం వేసుకోవడం అని చెప్పాను కదా,
ఇలాంటి మోడలు నేను ఆల్రెడీ ఇంతకు ముందు 2 నైట్ డ్రెస్సెస్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. అవి అస్సలు బాగోలేవు, నాకు ఇంకా అస్సలు బాగోలేవు. కానీ ఇది మాత్రం చూసారా, ఇది మార్నింగ్ అన్నమాట. నైట్ వీడియో సరిగ్గా కనిపించలేదనేసి మార్నింగ్ వీడియో తీస్తాను. ఎంత బాగుందో, భలే నచ్చింది నాకైతే. అది కూడా స్టిచ్ చేసుకున్నాక అది కూడా చూపిస్తాను మీకు. నాకు నచ్చిందని చెప్తున్నాను, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఒక పాకెట్ కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే ఎనీ టైం ఫోన్ పట్టుకొని తిరుగుతూ ఉంటాను కదా, అందుకోసం. ఇంతవరకు వీడియో చూస్తుంటే చాలా thanks అండి.